యాంకర్ అనసూయ ఈటీవీలో ప్రసారమైన పాపులర్ కామెడీ షో జబర్దస్త్ అనే షో ద్వారా యాంకర్గా పరిచయమైంది. ఆ షోతో మంచి పాపులారిటీని సంపాదించుకొని ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకుంది అనసూయ. ఆ షో తర్వాత పుష్ప వంటి నేషనల్ మూవీలో నటించి నేషనల్ వైడ్గా గుర్తింపు దక్కించుకుంది అనసూయ నటిగా. ప్రస్తుతం టాలీవుడ్లో వరుస మూవీస్తో కెరీర్లో బిజీగా ఉన్న అనసూయ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గానే కొత్త ఇంటి గృహప్రవేశం చేసింది అనసూయ. తన కొత్త ఇంట్లో ఆంజనేయ స్వామి దర్శనమిచ్చారు హోమంలో. ఆ ఎమోషనల్ మూమెంట్స్ని కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు అనసూయ. అయితే అనసూయ పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్ ఉపనయనం చాలా ఘనంగా జరిపించారు అనసూయ కొత్త ఇంట్లో. ఆ ఉపనయనానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అనసూయ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన పెద్ద కొడుకు ఉపనయనం ఫంక్షన్ ద్వారా తన బంధువుల్ని, తన కొడుకు ఉపనయనం ద్వారా బంధువుల్ని కలవడం, అలాగే సంస్కృతి సాంప్రదాయాలకు పునర్జన్మ రావడం ఎంతో సంతోషంగా ఉందంటూ, తన కొడుకును చూసి ఎంతో గర్వంగా ఉందంటూ చెప్పుకొచ్చారు అనసూయ. ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల ఆయన నడిపించిన మార్గంలో తనకంతా మంచే జరగాలంటూ కోరుకుంటూ అనసూయ బ్యూటిఫుల్ పోస్ట్ను కూడా షేర్ చేశారు. తన కొడుకు ఉపనయనానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అనసూయ అత్తగారింటి సాంప్రదాయంలో తన కొడుకు ఉపనయనం జరిపించారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్ చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.